Hello friends, welcome back to our channel 90s FM. ఈరోజు మనం మరొక ఇంట్రెస్టింగ్ Horror స్టోరీ గురించి చెప్పుకోబోతున్నాం. ఇది ఒక యథార్థ సంఘటన. చాలా రోజుల క్రితం పశ్చిమ గోదావరి జిల్లాలో గోపాలపురం అనే చిన్న గ్రామంలో ఈ సంఘటన చోటు చేసుకుంది. ఆ గ్రామంలో అప్పుడే కొత్తగా నిర్మించిన హైవే మీద ఒక మలుపులో తరచుగా యాక్సిడెంట్స్ జరుగుతూ ఉండేవి. ఆ ఊరి జనానికి ఈ యాక్సిడెంట్ వలన భయంతో అసలు కారణం ఏమిటో తెలియక ఒక ఆంజనేయ స్వామి గుడి ఆ హైవేకి దగ్గరలో కట్టాలని అందరూ అనుకుంటారు. ఇది ఇలా ఉండగా ఒకరోజు ఇద్దరు స్నేహితులు అర్ధరాత్రి సుమారు 1 గంట ప్రాంతానికి అదే హైవే మీద వెళ్తూ ఉండగా ఎగ్జాక్ట్గా అదే మలుపులో ఒక లారీ గుద్ది ముందు ఉన్న వ్యక్తి అక్కడికక్కడే చనిపోతాడు. స్నేహితుడి మరణం కళ్ళ ముందు చూసిన మరొక వ్యక్తి భయంతో షాక్లో ఒక నిమిషం అలా ఉండిపోతాడు. ఎలాగైనా తన ఫ్రెండ్ని కాపాడుకోవాలని పరిగెత్తుకుంటూ అక్కడే దగ్గరలో ఉన్న ఒక గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తాడు. అక్కడ నైట్ డ్యూటీలో ఉన్న డాక్టర్ని సంప్రదించి కంగారుగా జరిగిన విషయం మొత్తం డాక్టర్తో వివరిస్తాడు. ఎలా అయినా తన ఫ్రెండ్ని కాపాడమని బ్రతిమలాడతాడు. ఆ డాక్టర్ సరే త్వరగా వెళ్దామంటూ తనతో బయలుదేరతాడు. అక్కడే ఉన్న వాచ్మెన్ పరిగెత్తుకుంటూ ఆ డాక్టర్ దగ్గరికి వచ్చి, డాక్టర్ గారు మీరు ఎక్కడికి వెళ్ళకండి, ఎందుకంటే మీతో మాట్లాడిన వ్యక్తి మనిషి కాదు, అతను ఒక ఆత్మ. నేను ఇలాంటివి చాలానే చూశాను, మీరు వెళ్లకుండా ఉండటం చాలా మంచిది అని ఆ డాక్టర్తో చెప్తాడు. దానితో ఆ డాక్టర్ ఆశ్చర్యంతో వెళ్లకుండా ఆగిపోయి భయంతో ఆలోచనలో పడతాడు. ఇలా ఉండగానే కాసేపట్లో హాస్పిటల్ దగ్గరికి పోలీసులు 2 శవాలని తీసుకొస్తారు. అందులో ఒక శవం ఇంతకు ముందు హాస్పిటల్కి వచ్చిన వ్యక్తిది. ఆ శవాల్ని చూసిన డాక్టర్ భయంతో చాలానే వణుకుపోతాడు. అసలు జరిగింది ఏంటంటే యాక్సిడెంట్లో ఇద్దరూ చనిపోతారు. కానీ రెండో వ్యక్తి తను ఇంకా బ్రతికే ఉన్నాను అనుకుని తన ఫ్రెండ్ని ఎలా అయినా కాపాడుకోవాలని హాస్పిటల్కి ఆత్మగా వచ్చాడు. కానీ వచ్చింది మనిషి కాదు ఆత్మ అని అక్కడున్న వాచ్మెన్ గ్రహించగలిగాడా కానీ డాక్టర్ గ్రహించలేకపోయాడు. ఆ డాక్టర్ మాత్రం ఈ సంఘటన తలుచుకున్నప్పుడల్లా భయంగా ఉంటుందని అక్కడున్న మీడియాతో తెలియజేశాడు. ఈ విధంగా ఈ భయంకరమైన సంఘటన ముగుస్తుంది. మీకు గనక ఈ True Horror నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.